హైదరాబాద్ లిబర్టీలోని కలియుగ దైవం శ్రీ పద్మావతి గోదాదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయ 20వ వార్షిక బ్రహ్మోత్సవాలు ప్రారంభం కానున్నాయి. జూన్ 3 నుంచి 7 వరకు అత్యంత వైభవంగా బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తామని టీటీడీ సహాయ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ రమేష్ తెలిపారు. ఈ సందర్భంగా బ్రహ్మోత్సవాలకు సంబంధించిన కరపత్రాన్ని దేవాలయ సమావేశ మందిరంలో ఆలయ అధికారులు, ప్రధాన దాత త్రివేంకట తిరునాథ్ బాబు ఆవిష్కరించారు. జూన్ 2వ తేదీ సాయంత్రం 7 గంటలకు అంకురార్పణతో బ్రహ్మోత్సవాలు ప్రారంభమై 3న ఉదయం ధ్వజారోహణం జరుగుతుందని తెలిపారు. ప్రతిరోజు శ్రీ పద్మావతి గోదాదేవి సమేత శ్రీవారికి ప్రత్యేక వాహనాలపై ఊరేగింపు జరుగుతుందన్నారు. ప్రతిరోజు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరుగుతుందని తెలిపారు.
అంకురార్పణతో స్టార్ట్ అయ్యి 3 నుంచి బ్రహ్మోత్సవాలు 7వ తారీఖు వరకు బ్రహ్మాండంగా జరుపుకోవడానికి నిశ్చయించారు. అన్ని అలంకారాలు, భక్తులకు అన్ని విధాల సౌకర్యాలు కల్పిస్తూ ఎటువంటి ఇబ్బంది లేకుండా భక్తులకు అన్ని విధాల అన్నప్రసాదంతో పాటు తీర్థప్రసాదాలు అన్నీ కూడా సమకూరుస్తున్నాము.
ఈ యొక్క 20వ వార్షిక బ్రహ్మోత్సవాలని 2వ తారీఖున అంకురారోపణతో ప్రారంభించుకొని 3వ తారీఖున ఉత్సవ ఆరంభ ధ్వజారోహణ కార్యక్రమంతో బ్రహ్మోత్సవాల్ని ప్రారంభిస్తూ, అలాగే 2వ రోజున విశేషంగా స్వామివారికి పంచామృతాల చేత, ఫలపుష్పాల చేత స్నపన తిరుమంజనాన్ని గావించి, 3వ రోజు బ్రహ్మోత్సవ శాంతి కళ్యాణాన్ని చేస్తూ, అలాగే ఉదయం కళ్యాణం, సాయంకాలం గరుడ వాహనంలో స్వామి పురవీధుల్లో ఊరేగించి, 4వ రోజున విశేష రథోత్సవాన్ని జరుపుకొని, 7వ తారీఖు చివరి రోజున మహాపూర్ణాహుతి, చక్రస్నానం, అవబృధ స్నానం, అలాగే సాయంకాలం శ్రీపుష్పయాగం, ద్వాదశ ఆరాధనలతో తిరిగి ధ్వజ అవరోహణంతో 5 రోజుల బ్రహ్మోత్సవాన్ని ముగించుకుంటాం.